మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సంక్రాంతి పండుగ నేపథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశాలతో ఘట్కేసర్ సిఐ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో దొంగతనాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండేలా అవగాహన కార్యక్రమం కల్పించారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రచార ఆటోని నిర్వహించారు. ఘట్కేసర్ మున్సిపాలిటీలోని పలు కాలనీలతో పాటు వివిధ గ్రామాలలో తిరిగి ప్రజలకు అవగాహన కల్పిస్తూ జాగ్రత్తలు, పలు సూచనలు చేసే విధంగా ప్రచార ఆటోను ఏర్పాటు చేశామని, పండుగకు సుదూర ప్రాంతాలకు వెళ్లే వాళ్ళు ఇండ్లల్లో నగదు, ఖరీదైన వస్తువులు, బంగారు, వెండి ఆభరణాలు ఇంట్లో పెట్టొద్దని అన్నారు. సీసీ కెమెరాలు పెట్టుకోవాలని అన్నారు. పండుగకు వెళ్లే ముందు పోలీస్ స్టేషన్ లో సమాచారం ఇవ్వాలని సిఐ మహేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శేఖర్, శ్రీకాంత్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఐపీఎస్ సార్ యొక్క ఆదేశానుసారం దొంగతనాలు జరిగిన తర్వాత డిటెక్షన్ చేయడం కంటే దొంగతనాలను ముందస్తుగా నివారించడం అనేది ఒక గొప్ప సందేశాన్ని ఈరోజు గౌరవ సిపి సార్ చెప్పడం జరిగింది. అందులో భాగంగా కాలనీలలో సంక్రాంతి పండుగకు వెళ్ళే కాలనీ యొక్క వాసులందరినీ కూడా మేము ఫుట్ పెట్రోల్ పెట్రోలింగ్ ద్వారా, మా యొక్క పెట్రోల్ మొబైల్ ద్వారా, అదేవిధంగా సెక్టర్ ఎస్ఐలు కాలనీలలో మీటింగ్స్ కండక్ట్ చేసి ఈ దొంగతనాల యొక్క నివారణ చర్యలకు ఏ విధంగా చర్యలు తీసుకోవాలో వాళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అందులో భాగంగా ఈరోజు ఒక ఆటోని పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఒక మైక్ పెట్టి ప్రజలకు ఇంకా చేరువయ్యే విధంగా, అదేవిధంగా దొంగతనాలు అరికట్టకుండా అరికట్టడానికి అట్ the same time ప్రజలు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో తెలియజేయడం కోసం ఈరోజు ఈ యొక్క పబ్లిక్ అడ్రస్ సిస్టమ్తో ఆటోను ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని సంక్రాంతికి ముందస్తుగా ఊర్లోకి వెళ్తారు కాబట్టి నాలుగైదు రోజులు వాళ్ళు తెలియజేయడం కోసం అని చెప్పి ఆటోను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా మేము ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, మీరు పండుగలకు ఊరికి వెళ్ళేటప్పుడు మీకు సంబంధించినటువంటి విలువైన వస్తువులు కానీ డబ్బు కానీ ఇంట్లో వదిలి వెళ్ళకూడదని చెప్పి ప్రత్యేకంగా వాళ్ళని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంటికి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గేట్లకు తాళాలు వేయకూడదు. ఎందుకంటే గేట్కి తాళం ఉంటే కొంచెం దొంగలకు చాలా ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. తాళం ఉన్న ఇల్లు దొంగతనం చేయాలన్న ఆలోచనతో దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఏదైతే రిమోట్ ఏరియాస్ ఉన్నాయో, కొత్త కొత్తగా కాలనీస్ డెవలప్ అవుతున్నాయో అటువంటి ఏరియాలో ముందస్తుగా పోలీసులకు సమాచారం ఇస్తే మేము గస్తీని ఆ యొక్క ప్రాంతంలో పెంచడం జరుగుతుంది. పెట్రోల్ మొబైల్ యొక్క ఫోన్ నెంబర్లు కూడా ఇంటింటికి రీచ్ అయ్యే విధంగా చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని, విలువైన వస్తువులు డబ్బు ఇంట్లో ఉండకుండా చూసుకోవాలని చెప్పేసి పండుగకి వెళ్ళే ముందు పోలీస్ వాళ్లకు పోలీస్ స్టేషన్లో సమాచారం ఇస్తే ఖచ్చితంగా ఆ యొక్క ప్రాంతాల్లో కొంచెం ఎక్కువగా నిఘా పెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.